హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా చాలా తొందరగా ప్రిపేర్ చేసుకునే బెండకాయ ఫ్రైని చూపించబోతున్నానండి. ఈ బెండకాయ ఫ్రైని ఏమాత్రం జిగురు లేకుండా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ వీడియో చూస్తూ మీ ఇంట్లో కూడా ఈ బెండకాయ ఫ్రైని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బెండకాయ ఫ్రైని అన్నంతో కానీ ఏదైనా రోటీతో కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ బెండకాయ ఫ్రైని ఏదైనా పప్పు కర్రీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ bendakaya fry process start చేసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ని పెట్టాలండి. ఇలాంటి ఫ్రై రెసిపీస్ని మనం ప్రిపేర్ చేసేటప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ని యూజ్ చేసినట్లయితే ఆ రెసిపీ చాలా బాగా వస్తుందండి. ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను కూడా వేసి చిట్లనివ్వాలండి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఎనిమిది పచ్చిమిరపకాయలను మధ్యలోకి కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయలను కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోకి కొంచెం కొత్తిమీర కరివేపాకును కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనం మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కంప్లీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్లోకి పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తం కూడా ఈ మిరపకాయలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. పసుపును యాడ్ చేసుకున్న హాఫ్ మినిట్ తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి హాఫ్ కేజీ బెండకాయలను వేసుకొని ఈ ప్రిపేర్ చేసుకున్నటువంటి తాలింపు మొత్తం కూడా బెండకాయలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ బెండకాయలోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని ఉప్పు మొత్తం కూడా ఈ బెండకాయలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఈ బెండకాయలను మధ్య మధ్యలో రెండు నిమిషాలకు ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో అడుగు నుంచి కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఈ బెండకాయ ఫ్రై మొత్తం మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఈ bendakaya fry అనేది మనం తీసుకున్నప్పటికంటే కూడా హాఫ్ క్వాంటిటీ తగ్గిపోయినట్టుగా కనిపిస్తుందండి. అలాంటి టైంలో బెండకాయ మనకు కావాల్సినట్టుగా బాగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రిపేర్ అయినటువంటి bendakaya fry మొత్తాన్ని కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడి వేడిగా మీకు నచ్చినట్లుగా అన్నంతో కానీ లేదా రోటీతో కానీ లేదా చపాతీతో కానీ ఎంజాయ్ చేయొచ్చండి. ఈ bendakaya fry తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేలాగా దీని టేస్ట్ అనేది ఉంటుందండి. ఎప్పుడూ బెండకాయని తినని వాళ్ళు కూడా ఇలా గనక చేశారంటే బెండకాయ మొత్తాన్ని కూడా లాగించేస్తారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.